మనము ఎంత ఎత్తు ఎదిగామా అన్నది కాదు, ఎలా ఎదిగామా అన్నది ముఖ్యం. భర్త ఉండి ఎదిగినోళ్ళు గొప్ప కాదు. ఓ మొగుడుండి మొగుడు తెచ్చి పెడుతూ వీళ్ళేదో చిన్న చేస్తూ ఓ నేను గొప్ప అనుకుంటారు. మగతోడు లేకుండా ఒంటరిగా ఎదిగారు చూడు, వాళ్ళు గొప్ప. అంటే నేను గొప్ప. నాకంటూ గొప్ప వాళ్ళు ఎవరు లేరని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అట్లీస్ట్ ఏ ఒక్క మగ తోడు లేకుండా నేను అనుకున్న చోటుకి, నేను అనుకున్న దారికి, నేను అనుకున్న లెవెల్కి నేను ఎదిగాను. కానీ ఆస్తులు అంతస్తులు నాకు ముఖ్యం కాదు. ఆస్తు అంతస్తుల కోసం నేను ఎప్పుడూ ఆలోచించలేదు. ఎందుకంటే మోసాలు చేస్తేనే వచ్చే ఆస్తులు మనకు అక్కర్లేదు. మంచితనంతో ఎదుగుతున్నాను, మంచితనంతో బ్రతుకుతున్నాను. అవి కాకుండా ఇంకేమన్నా కావాలంటే ఆ భగవంతుడే చూసుకుంటాడు. అంతే. మంచితనం, మంచితనం.